Hi friends, welcome to SM harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? ఇదిగోండి తాటికాయల సీజన్ అయితే వచ్చింది కదండి. ఈ సీజన్లో తాటి ముంజులు ముదిరి తాటికాయలుగా మారుతాయి కదండి. ఈ తాటికాయలని అమ్ముతారు బయట, పొలాల్లో కూడా ఉంటాయండి. తెలిసిన వాళ్ళ ద్వారా నేను ఒక రెండు కాయలు అయితే తెప్పించుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉంటాయండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనకు బోల్డ్ ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయండి ఈ తాటికాయల్లోని. ఈ ఒక పెద్ద సైజు కాయ కాబట్టి మూడు అయితే వచ్చాయి, చిన్నాటిలో రెండేసి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనం పైన స్కిన్ తీసేసి ఇలాగా ఎక్కువ స్ప్రెడ్ అయ్యి మనకి తడి ఎక్కువ తగిలి బాగా గుజ్జు రావాలంటే ఈ విధంగా మనం అలా కొడితే కనుక అది ఒకటి ఒకటి రఫ్ అయ్యి ఆ విధంగా లోపల నుంచి గుజ్జు చాలా బాగా వస్తుందండి. లేదంటే తీసిన వెంటనే గుజ్జు అలా తీసామంటే కనుక పీస్ ఎక్కువ వచ్చేస్తుంది, గుజ్జు తక్కువ వస్తుందండి. చాలా బాగుంటుంది. నాకైతే ఒక్క కాయ ప్రస్తుతానికి చేశాను. దీనికైతే అర కేజీ రవ్వ పట్టింది. బెల్లం అయితే ఒక రెండు కుందులు బెల్లం పట్టింది అండి, అంటే అర కేజీ కన్నా కొంచెం తక్కువ అనమాట. చా ఇలాచీ కొంచెం, ఒక కొబ్బరికాయ అయితే వేసానండి. కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే ఈరోజు రేపు మా రేపు ఈవినింగ్ వరకు అయితే నిల్వ ఉంటుంది. కొబ్బరి లేకుండా అయితే టూ డేస్ నిల్వ ఉంటుందండి. యాక్చువల్గా ఇది వేరే వాళ్ళకి తీసుకెళ్దామని చేస్తున్నాను. నేనైతే ఇంట్లో ఆవగొట్టేయడానికి అయితే కనుక ఇడ్లీ రవ్వనే కడిగేసి గట్టిగా పిండేసి కలిపి దాంతో అయితే వేస్తానండి. అలా అనుకోండి ఇంట్లోనే అవగొ తినేస్తాం కాబట్టి అయిపోతుంది అనమాట. స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అదేవిధంగా ఈ బె కొబ్బరి వేయడం వల్ల ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. దానికోసమని అది గారెలు అయితే ఎక్కువ నేను ట్రై చేస్తూ ఉంటాను. ఈ గుజ్జు చూడండి ఎంత వచ్చింది కదా, ఈ గ్లాస్తో తీసుకుంది. కానీ ఇందులో ఉన్న ప్రయోజనాలు ఉంటాయండి మనకి చాలా. తాటి బెల్లం తెలుసు కదండి, తాటి బెల్లం అయితే అనిమియాని దూరం చేస్తుందంటండి. అంటే పేగుల్లోనే ఒక రకమైన ఇన్ఫెక్షన్ అనమాట. అది దూరం చేయడానికి చాలా బాగా మోషన్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అనమాట ఒక్కొక్కరికి. అది అనిమియా ప్రాబ్లం ఉంటే కనుక అది దూరం అవుతుందటండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మైగ్రేన్ తగ్గుతుందంట, బరువు తగ్గుతారట. అదేవిధంగా తాటి ఈ అచ్చులు కూడా అమ్ముతారండి బయట, తాటి తాండ్రలాగా. ఎన్ని చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దగ్గు, జలుబు, శ్వాసకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. కాల్షియం ఎక్కువ ఉంటుందండి, పొటాషియం కూడా. చాలా విషయాలు నేను తెలుసుకొని ఉపయోగపడే విధంగా తెలుసుకొని చేసుకుంటానండి. కొన్ని కొన్ని అంటే తింటున్నాం కదా అని ఏ విధంగా అన్నది మనకి తెలుసుకోవాలి కదా కొన్ని విషయాలు. అలాగే నేను ఏంటి ఉపయోగం అనేది అయితే ఇష్టం నాకు. అలాగా అలాగే ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుందండి. జీర్ణశక్తి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట.
ఏంటంటే ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేసుకుని ముంగిట్లో నేను పల్లెటూరులో అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే భలే చేస్తారండి, పెద్ద బ కడాయిలు ఎక్కువ పెద్ద రొట్టెలాగా. నేనైతే ఇప్పుడు దీన్ని సగం అయితే ఇప్పుడు చేస్తున్నాను, సగం ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి రేపు మార్నింగ్ వేయడం కోసం. చూడండి, ఇలాగ మూగిట్లో ఆయిల్ అప్లై చేసి చుట్టూ ఇలాగ ఆయిల్ని స్ప్రెడ్ చేసి దీంట్లో వేసి పైన అరిటాకు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు అయితే ఈ అరిటాకు మీద మళ్ళీ నిప్పులు వేసేవారు పైన కూడా కొంచెం బాగా కాలడం కోసమని. నేనైతే ఇంక డైరెక్ట్గానే మనకి పొయ్యి మీద <laughs> నిప్పులు అవి కుదరవు కదా, ఈ విధంగా చేశానండి. చూడండి, టేస్ట్ అయితే నాకు చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. కొన్ని కొన్ని తెలుసుకుని విషయాలు వాటికి ఆరోగ్యం ఏ సీజన్లో పండే ఫ్రూట్ కానీ ఏదైనా ఆ సీజన్లో ఉపయోగించుకోవడం చాలా మంచిది.